ఏంటి, జొన్నగిరిలో కూలి పనికి వెళ్తే 40 లక్షలు విలువ చేసే వజ్రం దొరికిందా? ఇది నిజమేనా? మీరు కూడా న్యూస్ ఛానల్స్లోనో ఎక్కడో యూట్యూబ్లో వీడియోస్లోనో వినే ఉంటారు. ఇది ఎంతవరకు నిజమని చెప్పేసి మేమైతే జొన్నగిరికి బయలుదేరినాము. అక్కడ వజ్రం దొరికిన డేట్ వచ్చేసి ఆగస్టు 20. మేము ఆగస్టు 21వ తేదీ జొన్నగిరి పోయినాము. ఎంటర్ అయిన వెంటనే ఇలా హెచ్చరిక బోర్డు అయితే ఉంది. అక్కడ నిజం ఎంత అబద్ధం ఎంత వీడియో లాస్ట్ వరకు చూడండి. అక్కడ ఉన్న వాళ్ళందరితో మాట్లాడి వీడియో అయితే తీయడం అయితే జరిగింది. మేము వెళ్ళిన వెంటనే ఈ న్యూస్ ఛానల్ వాళ్ళు అయితే అక్కడ వీడియో అయితే తీస్తున్నారు, ఇంటర్వ్యూ చేసినారు చాలామందిని. మేము వెళ్ళి అక్కడైతే దిగిన తర్వాత మొత్తం అంతా చూసుకున్నాము. ఒకసారి చూసి ఇవి వేరే వాళ్ళకి దొరికిన వజ్రాలు. నేను వెంటనే ఇప్పించుకుపోయిన వెంటనే వజ్రాలు అయితే చూడడం అయితే జరిగింది. వాళ్ళైతే ఇవి చూపించినారంట. ఇక్కడ కొద్దిసేపు ఉన్న తర్వాత వాళ్ళైతే వ్యాపారస్తులు, వజ్రాల వ్యాపారస్తులు అయితే రావడం వస్తారు, మనం అంతసేపు వెయిట్ చేద్దామని చెప్పినారు. ఇక్కడ కూర్చున్న అన్న అయితే వజ్రాల వ్యాపారి. మా దగ్గర ఉన్న వజ్రం అయితే అన్నకు చూపించినాము. మనదైతే వజ్రం కాదని చెప్పినాడు. సో ఈ వజ్రం ఏ విధంగా ఉంటుందని అడిగితే అన్న దగ్గర ఉన్న వజ్రం అయితే చూపించినాడు అనమాట. ఇదైతే 80,000 ఖరీదైతే చేస్తుందంట. చూసి అన్న అయితే తీసి పెట్టుకుంటున్నాడు. ఎగ్జాక్ట్ ఇప్పుడు ఈ లొకేషన్ వచ్చేసి జొన్నగిరి గుత్తి మధ్యలో అయితే హైవే పక్కనే ఉంటుంది. జొన్నగిరి పక్కన చెరువు పక్కన ఇక్కడ చాలామంది ఇదైతే ప్లాట్లు వేసినారనమాట. ఇక్కడ మాత్రమే ఖాళీ ఉంది, పొలాలకైతే రానివ్వట్లేదు కాబట్టి రైతులందరూ చాలామంది వెతుకునే వాళ్ళందరూ ఇక్కడైతే వెతుకుతున్నారు. గుంతలు గుంతలుగా తవ్వేసినారు మొత్తానికి. తర్వాత ఈ ఆమెతో మాట్లాడడం అయితే జరిగింది. మీకేమైనా వజ్రాలు దొరికినాయంటే ఆమె దగ్గర నాకు ఇది అయితే దొరికింది, వజ్రమో కాదో తెలియదు కానీ ఇదైతే తీసి పెట్టుకున్నానైతే చూపించింది. అదైతే చూసినాము, కానీ అదైతే వజ్రం కాదనమాట, మామూలు రాయిలాగా అయితే అనిపించింది. మా దగ్గర ఉన్న వజ్రంతో కంపేర్ చేస్తే అదైతే తక్కువనే ఉందన్నమాట. 40 లక్షల విలువ చేసే వజ్రం కూడా దొరికిందా లేదా అనేది వేరే అతను అయితే మాట్లాడిపించినాము.
మరి చూపిస్తావా ఇది?
యాలే నాకు తెలుసు అవి మా కాడ ఉన్నాయి కాబట్టి
ఒకటి.
ఒక కేజీకే ఉన్నాయి.
ఏం చేస్తుందా?
ఇవి మా దగ్గర ఉన్న వజ్రాలు. వీటన్నిటిని కూడా వజ్రాల వ్యాపారస్తులకైతే చూపించడం అయితే జరిగింది. కానీ వాళ్ళు ఇవి చాలా తక్కువ రవ్వలని అన్నారు. అదేవిధంగా వీటికైతే ప్రాణం లేదని అయితే చెప్తున్నారు. మనం వెళ్ళిన తర్వాత అన్న దగ్గర ఉన్న వజ్రం అయితే చూపించాడు. వాటికి వీటికి చాలా అయితే డిఫరెన్స్ ఉంది. ఇది చాలా కొద్దిగా వెయిట్ అయితే అనిపించింది.
దొరికి అవేనా చూడు.
ఇక్కడ కూర్చున్న అన్న అందరూ ఒక విధంగా చదువుతుంటే ఈ అన్న మాత్రం చాలా డిఫరెంట్గా అయితే తీస్తున్నాడు ఈ వజ్రాలను.
దొరికి అట్లాంటివేనా?
ఆ జాలరు పెట్టుకొని మట్టి అంతా తీసి అందులో వేసి ఇలా చిన్న చిన్నవి అయితే వెతుకుతున్నాడు అనమాట.
ఉన్నాయని కాడే ఉన్నా.
ఈ విధంగా ఈ అన్న మాత్రం చాలా డిఫరెంట్గా అయితే వెతుకున్నాడు.
దొరికినావా? చూడు, అవేనా కనుక్కుంటావా
3 రోజుల పాటు అక్కడే ఉండి మరీ వెతుకుతున్నాడంట. కొద్దిసేపు ఆ అన్నతో కూడా మాట్లాడడం జరిగింది.
చేస్తున్నా.
ఇట్లా మనలాగా ఎత్తుకులాడడానికి వచ్చిన వాళ్ళకి ఒక్కరికైనా దొరికిందా?
ఎప్పుడు ఇవాళ చాలా మంది దొరికి.
ఇప్పుడు కాదు, ఇంత ముందుకు ఏమన్నా?
ఈ ఫస్ట్ ఖాళీ చేసినప్పుడు చేను రోజుకి 4-5 దొరికి.
ఈ చేనులోనా?
ఈ చేను ఒక్కడికే 3 దొరికి.
ఈ చేనులో అందుకే ఈ చేను అంతా ఎక్కువ ఇన్ని ఉంటుంది.
అది వదలట్లా, లేకపోయినా వదలట్లా, అందుకోసం అని ఓ బాగా దొరికినాయి. సూది ముక్కరాళ్ళు, వజ్రాలు. అందుకోసం ఒక తెల్ల రాయి అన్నది కనపడతలే, అటు ఏరేసారు.
తెల్లవన్నీ ఏరి గడ పెట్టుకుంటారు. అన్న అయితే మాత్రం 3 రోజుల నుంచి ఇక్కడే ఉండి మరి ఇక్కడే పడుకొని ఇక్కడే తినుకుంటూ వజ్రాలు అయితే వెతుకుతున్నాడు. మొన్న దొరికిందని అయితే నాకు దొరకలేదని బాధపడి
ఊరు మొత్తం కొనుక్కొని
అదే కదా.
మీది ఎవరు ఆ ఊరినే కొనేస్తావు.
జొన్నగిరి కొనుక్కోవచ్చు.
జొన్నగిరి మొత్తం కొనొచ్చు ఇంకా.
అవి
పనికిరావు ఇంకా.
అంటే పగలదా అది వజ్రం?
అదైతే పగలదు.
పగులుతుంది.
పగలదా?
అదైతే పగలదు అంటారు.
యాది వజ్రం ఎందుకు పగలదాక?
వజ్రం అయితే పగలదు, పలగదు.
పగులుతుందిలే.
ఎవరు చెప్పింది?
అద్దం కూడా భద్రమన్నా పడగొట్టుకునేవాడు.
అన్నీ పగులుతాయి.
ఇదన్నా అయితే తీసుకో.
కాకపోతే వజ్రాన్ని వజ్రంతోనే కోయాలని ఒక సామెత ఉంది చూడు.
ఇక్కడ ఉన్న వీళ్ళిద్దరైతే మొత్తం అన్నీ తీసి వజ్రాలన్నీ కవర్కి అయితే పెట్టుకున్నారు. వీళ్ళకి ఆంజనేయ స్వామి దగ్గర గుడి దగ్గర మదనాంతరపురం రోడ్డుకి అటు సైడు, అదేవిధంగా ఇక్కడ చెరువు సైడు ఇక్కడైతే దొరికినావంట. అన్నీ తీసి అయితే పెట్టుకున్నారు. వాళ్ళు వచ్చిన తర్వాత ఇవన్నీ చెక్ చేపియాలి. ఈ వజ్రం అయితే కొద్దిగా వాళ్ళతో అయితే మాట్లాడడం అయితే జరిగింది. వీళ్ళు ఉండేది పక్కనే కాబట్టి 2-3 రోజులకు ఒకసారి అయితే వచ్చి వెతుకుతుంటారంట. చాలా లావుదైతే ఉందన్నమాట. ఇది వజ్రమో కాదో తెలియదు, వాళ్ళకు కూడా చెక్ చేపియాలి తర్వాత అని చెప్పినారు. మేము వాళ్ళతో కొద్దిసేపు మాట్లాడి సరే వెతకండి దొరికిందా అంటే దొరికింది చాలామందికి అని అయితే చెప్పినారు వాళ్ళు కూడా. ఎటాటావు
మంచి రాయబడింది ఇది లేదు కానీ ఇది మాత్రం క్వాలిటీ బాగుంది. ఇది ఈ మెరుపుల్లా అదో ఆ మెరుపు అనేది అది తీగ మెరుపుల్లా ఇది పేన పడాల, పేన రావాలా.
మెరుస్తుందిలే.
ఇటు చూస్తే పేనే ఒకట అదో ఇక వచ్చిందిరా అంత రాయలపురం వచ్చింది లక్కి కొడుతుంది పడిన కాదు అది ఇంటికాడ.
ఇప్పుడు రాదా?
అక్కడున్న తాతకైతే నా దగ్గర ఉన్న వజ్రం అయితే చూపించిన వాటికి మెరుపు లేదు, ప్రాణం లేదని అయితే చెప్పినాడు. సరే తాత నీ దగ్గర ఏమైనా ఉన్నాయంటే తాత దగ్గర అయితే ఏమీ లేవంట. తాత కూడా 2 రోజుల నుంచి ఇక్కడే పది వెతుకుతున్నాడు. నా దగ్గర ఉన్న వజ్రం అయితే వీళ్ళందరూ చెక్ చేస్తున్నారు, మేము ఒకసారి చూస్తాం అది ఇది అని చెప్పేసి. వీళ్ళైతే వ్యాపారస్తులు కాదు, మనలాగా వెతకడానికి అయితే రావడం అయితే జరిగింది. ఆగస్టు 20వ తేదీ మీరు కూడా చూసే ఉంటారు. అదే మిరప చేనులో కూలి పనికైతే వెళ్ళిన ఆమెకి 40 లక్షల రూపాయల వజ్రం అయితే దొరికిందని అక్కడున్న వేరే అతన్ని అయితే అడిగినామన్నమాట. ఆ అన్న లాస్ట్లో అయితే చెప్పినాడు మొత్తం డీటెయిల్స్ అయితే, అది నిజమా అబద్ధమా అనేది.
సరే అని అక్కడ లాస్ట్ నుంచి మళ్ళీ ఇక్కడ లాస్ట్కి అయితే రావడం అయితే జరిగింది. ఎవరెవరైతే వజ్రాలు ఉన్నాయో వాళ్ళనైతే ఇవి నిజమైన వజ్రాలైనా మీరు ఎప్పటి నుంచి వెతుకుతున్నారు కొద్దిగా వాళ్ళతో అయితే మాట్లాడడం అయితే జరిగింది. ఇక్కడ చాలామంది అయితే వెతుకుతున్నారు. అక్కడ దొరుకుతున్న వజ్రాలు నిజమెంత అని అయితే ఇక్కడ ఉన్న ఒక అంకుల్ని అయితే అడుగుతున్నాము. ఆ అంకుల్ ఏం మాట్లాడుతున్నాడు, మేమేమో అడుగుతున్నాం అనేది జాగ్రత్త అయితే వినండి. ఏమని చెప్పినాడో మీకే క్లారిటీ అర్థమవుతుంది.
తడ
ఏందమ్మేరే మొన్న దొరికా అంతా అనేది ఒకప్పుడు ఉంటాయిలే, ఇప్పుడు లేవు.
అట్లా
అంటే ఇప్పుడు కూడా
అది పొలాల్లోకి రానేరు, అదేదో పని చేస్తున్నారు, దొరుకుతుంది చూడు. మళ్ళా ఆ పాప మొన్న గోయల పాప 3 రోజుల కింద 10 మంది 15 మంది పనికి పోయినారు.
అవునా?
మళ్ళీ ఆ పాపకి అప్పుడే పాస్ రావాలా, చెట్టు తాపకు పోయి గుట్ట తాప పోయి పాస్ పోతే ఆ గుట్ట తాపనే దొరికింది ఆ పాప.
అంటే ఇంకా బుడికి లేదు, ఒక బేట
యాపుడికి వదిలే ఒక పాస్ పోయింది, తడకం దొరికింది,
అప్పుడే వజ్రాలు వచ్చింటే అప్పుడే నీట్గా అయింది తెల్లగా కనిపించి అప్పుడే అట్లా దొరికింటే తప్పుతుంది.
కనపడింది. ఇంకా ఇంకా అట్లా ఆడే దొరికింది.
చెప్పిన అదృష్టంగా
మళ్ళీ అదే పిలిచిపోతుందని చెప్పాను. వజ్రం దొరికేవాడికి వజ్రం వాడికే. ఒక్కొక్కటి 10 12 వజ్రాలు, 7 4 3 5 దొరికిన వాళ్ళు ఎన్ని ఉన్నాయి. అట్లా చరిత్ర అన్నమాట అది.
తాత మాట్లాడింది మీరు సరిగ్గా వినిపించిందో లేదో కానీ తాత అయితే ఇక్కడైతే వజ్రం దొరికింది, మొన్న 40 లక్షలకైతే అమ్మినారని చెప్పినారు. తాత దగ్గర చాలామంది విజిటింగ్ కార్డులు, వజ్రాల వ్యాపారుల నెంబర్లు కూడా ఉన్నాయి. వాళ్ళ నెంబర్లన్నీ ఇప్పించుకున్నాము. మా దగ్గర ఉన్న వజ్రాలు కూడా చూపించినాము. కొన్ని వాళ్ళ దగ్గర ఉన్న ఒరిజినల్ డైమండ్స్ కూడా చూపించినారు, మీకు వీడియోలో చూపించిన. మరి 2-3 రోజులు 4-5 రోజులు ఇక్కడ వచ్చి వెతికే బదులు ఏదైనా పని చేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే ప్రతి ఒక్కరికి దొరుకుతుందని అయితే లేదు, ఎవరికో కొంతమందికి దొరుకుతుంది. దొరకడం అయితే 100 మందిలో 99 మందికి అయితే దొరకదు. ఎవరికొకరికి మన అదృష్టం అంటే దొరకడం అయితే దొరుకుతున్నాయి. ఇది నిజమెంత అబద్ధం ఎంత అనేది అయితే తెలుసుకోవడం ఇక్కడ ఉన్న మాట్లాడడానికే వచ్చినాం మేము. మా దగ్గర ఆల్రెడీ పాత వజ్రాలు అయితే ఉన్నాయి. మేమైతే ఇప్పుడు ప్రజెంట్ అయితే వజ్రాలు అయితే ఏం వెతకలేదనమాట. ఇక్కడ డీటెయిల్స్ అదే జొన్నగిరిలో వాళ్ళకి దొరికినాయంటే 40 లక్షల వజ్రము, అదైతే నిజమండి.
ఇది అది కాదులే,
అది దానికంటే పెట్టాడు
ఇప్పుడు ఇంకోటి అంటావా?
దానికంటే వద్దులే, ఇది ఒకటి తీసుకో,
పెడతా.
తీసుకోవాలి.
దాని రాళ్ళు తీసుకొని దీన్ని తీసుకో.
ఒకవేళ అక్కడికి మీ వెళ్ళిన తర్వాత మీకు ఏమైనా వజ్రాలు దొరికితే వాళ్ళైతే ఇలా విజిటింగ్ కార్డ్స్ అయితే ఇస్తుంటారు. అక్కడ కొనే వాళ్ళు కూడా చాలామంది అయితే ఉంటారు. ఇది ఇంకొక లొకేషన్ అనమాట, కొండ దగ్గర మదనాంతపురం ఆంజనేయ స్వామి గుడి దగ్గర అయితే ఉన్నాము. ఇదండి మొత్తానికి. పని వదిలేసి అయితే వెళ్ళకండి. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి ట్రై చేయండి, మీ అదృష్టం అయితే దొరికితే దొరుకుతుంది.